హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last video చూసారు కదండి. లాస్ట్ వీడియోలో మేమైతే Palakollu వచ్చామండి. Palakollu లో ఫస్ట్ అయితే పెద్ద గోపురం దర్శనం చేసుకున్నాం అనమాట. దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే రెస్టారెంట్కి వెళ్తున్నామండి లంచ్ చేయడానికి. మా వాళ్ళు అయితే ముందే వచ్చేసారనమాట. ఇప్పుడు వదిన, నేను, అన్నయ్య గారు, మా హస్బెండ్ మేము అందరం ఇప్పుడు వచ్చామన్నమాట అండి. అక్కడ దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మాకు టెంపుల్ నుంచి రావడానికి ఎందుకు లేట్ అయిందంటే అక్కడ మా అన్నయ్య గారివి క్రాక్స్ బయట పెట్టేసి లోపలికి వెళ్ళామండి. వెళ్ళొచ్చే లోపల క్రాక్స్ అనేవి పోయినాయి అనమాట. సో ఆ లోపలికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామన్నమాట. అవి దొరికినాయా లేదో వీడియో ఎండింగ్లో చెప్తానండి. ఇప్పుడైతే ఆహ్వానం అనే రెస్టారెంట్కి వచ్చామండి.
ఇక్కడైతే
ఫుడ్ బాగుంటుంది అని చెప్పి అన్నారనమాట అండి. అందుకనే ఈరోజు ఈ రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ బయట గ్రౌండ్ అంబియన్స్ అవి కూడా చాలా బాగున్నాయి అనమాట. బయట మనకి క్రికెట్ ఆడుకోవడానికి గ్రౌండ్ టైప్ లాగా ఇలా నెట్ టైప్ లా కూడా ఉందన్నమాట. ఇదే ఎంట్రన్స్ అండి. లాస్ట్ టైం అయితే ఇదే ప్లేస్లో వేరే resturant ఉందంటండి. అప్పుడు వచ్చారంట. అప్పుడు కూడా ఫుడ్ అనేది బాగుందంట. ఇప్పుడైతే రెనోవేట్ చేసి వేరే resturant అనేది పెట్టారనమాట. ఇక్కడ టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామని చెప్పి వచ్చాము. ఇక్కడ కూడా రివ్యూ అనేది బాగానే ఉంది అని అన్నారు. సో ఇక్కడికి వచ్చామన్నమాట అండి. ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళి అంబియన్స్ అండ్ ఫుడ్ కూడా ఎలా ఉందో చూసేద్దాము. ఇక్కడ మాక్టైల్స్ ఆ కౌంటర్ కూడా ఉందండి. ఇదే స్టార్టింగ్ మనకి ఈరోజు 2 డేస్ స్పెషల్ వచ్చేటప్పటికి కోయింగా ఇగురు అని చెప్పి కూడా ఉందండి. 2 డేస్ స్పెషల్ అనమాట అది. కానీ మేము వచ్చేటప్పటికి అయితే కొంచెం లేట్ అయింది. మరి అది ఉంటుందో లేదో మనకు తెలీదు. ఇదైతే మనకి సపరేట్గా ఎక్కువ మెంబర్స్ వస్తారు కదండి, ఒక 15 మెంబర్స్ అట్లా వస్తారు కదా. అలా వచ్చినప్పుడు కూర్చోవడానికి సపరేట్గా ఒక రూమ్ కూడా ఉందన్నమాట. ఫస్ట్ అయితే మేము ఇలా బయట కూర్చున్నాము. టేబుల్స్ రెండు జాయిన్ చేసి ఇలా కూర్చున్నాము. ఈ లోపు ఏంటి అంటే వాళ్ళు లోపలికి వెళ్ళమన్నారనమాట. అదైతే కొంచెం ప్రైవేట్గా ఉంటుంది కదా అని చెప్పేసి, ఒకవేళ మాట్లాడుకున్నా సరే బయట వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ ఉండదు కదా అని చెప్పి మళ్ళీ లోపలికైతే వచ్చేసామన్నమాట. లోపలైతే పీస్ఫుల్గా చాలా బాగుందండి. చిన్న చిన్న పార్టీస్ అవి చేసుకోవడానికి కూడా ఈ రూమ్ అనేది బాగుంటుందన్నమాట. చుట్టూ అంబియన్స్ కూడా చాలా బాగుందన్నమాట. మనకి Palakollu లో ఏవైతే main places and famous places ఉంటాయో అవన్నీ ఇలాగా గోడ మీద డ్రా చేశారనమాట అండి. ఇది మాత్రం చాలా బాగా అనిపించింది. ఇదేమో పెద్ద గోపురం, ఇదేమో మనకి Palakollu సెంటర్లో స్టాట్యూస్ ఉంటాయి కదండి, ఆ స్టాట్యూస్, మసీదు, చర్చ్ అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ ఇలా డ్రా చేశారు, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అయిన అన్నీ అనమాట. ఈ రూము ఈ కాన్సెప్ట్ మట్టుకి చాలా బాగున్నాయండి. ఫస్ట్ అయితే ఇలా సూప్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. నేను తీసుకున్నదైతే మటన్ సూప్ తీసుకున్నాం అనమాట. Mutton hot and sour. Spicy లవర్స్కి అయితే చాలా బాగా నచ్చుతుందండి, అంత బాగుందన్నమాట టేస్ట్. స్పైస్ లెవెల్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయి. మేము వేరే చోట్ల చాలాసార్లు ట్రై చేసాం కానీ అక్కడ స్పైసీ లెవెల్స్ అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి, టేస్ట్ బాగున్నా సరే. ఇక్కడ స్పైసీ లెవెల్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయండి, చాలా బాగుందన్నమాట. అదైతే కంపల్సరీగా మనకి ఆహ్వానం అనే రెస్టారెంట్కి వస్తే మాత్రం మనం mutton hot and sour soup try చేయొచ్చండి. స్పైసీ లవర్స్కి బాగా నచ్చుతుంది అనమాట. ఈరోజు మా చెల్లి వాళ్ళ హస్బెండ్ తేజ నాన్ వెజ్ తినరనమాట అండి, ఆయన ఓన్లీ వెజ్ అనమాట. సో మా చెల్లి అండ్ ఆయన సపరేట్గా వెజ్ తీసుకున్నారనమాట. మిగతా మేము అందరం నాన్ వెజ్జే తీసుకున్నాము. ఒక్కొక్కరం డిఫరెంట్ డిఫరెంట్ తీసుకున్నాం అనమాట అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి స్టార్టర్స్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ చెఫ్ స్పెషల్ చెప్పామన్నమాట. ఇవి వచ్చేటప్పటికి లూజ్ ప్రాన్స్ అండి. నేనైతే ప్రాన్స్ అంతా ఇష్టంగా తిన్ను, సో నేనైతే పెద్ద వేయించుకోలేదు, ఒక రెండే వేయించుకున్నాను అనమాట టేస్ట్ చూద్దామని చెప్పేసి. లూజ్ ప్రాన్స్ కూడా మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే ఇక్కడ చాలా బాగున్నాయి అని చెప్పి అన్నారనమాట. ముందు ఆంధ్ర స్టైల్ చికెన్ స్టార్టర్ కూడా ఒకటి తీసుకొచ్చారండి. అది కూడా చాలా బాగుందన్నమాట. అది తీయడం మిస్ అయినట్టుంది. మంచిగా సమ్ ఆకుకూరలు, మెంతి కూర అనుకుంటండి, అది ప్లస్ చికెన్తో చేశారనమాట. ఆ టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. అది కూడా ట్రై చేయండి, అది కూడా చెఫ్ స్పెషలే. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి మటన్ అండి, మటన్ స్టార్టర్ అనమాట. ఇది కూడా స్పెషల్, ఇది కూడా చాలా బాగుందండి టేస్ట్. మా వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చింది అనమాట. మటన్ కూడా చాలా మెత్తగా కుక్ అయిందంట.
బాగుంది, కొత్తగా ఉంది.
మోని
ఇంకా చికెన్లో ఉంది,
మటన్ స్టార్టర్ ఎలా ఉంది దివ్య?
నేను ఇంకా చికెన్ నుంచి ప్రాన్లో వచ్చాను, మటన్ తినాలి.
ఇంకా చికెన్లోనే ఉన్నానండి. మా మేనేజర్ వదలట్లేదు మమ్మల్ని
Hi guys.
అసలు.
అమ్మాయి
భుజస్కంధాలు మారుతుందండి కంపెనీని, నన్ను వదలరండి త్వరగానే. అది కంపెనీ మారిందంటే ఆ కంపెనీ చరిత్ర మారిపోతుందండి.
సాఫ్ట్వేర్ వాళ్ళ కష్టాలు అనమాట అండి. ఈరోజు మా చెల్లికి అయితే ఆఫీస్ ఉంది, సో లంచ్కి రావడానికి కుదరలేదని చెప్పి ల్యాప్టాప్ తెచ్చేసుకుంది అనమాట.
టమాటో సాస్ తీసుకుని వేసుకోవాలి.
అన్నయ్య గారు స్టార్టర్ చల్లారిపోతున్నాయండి.
తర్వాత నిమ్మకాయ తీసుకుని 3 డ్రాప్లు వేసుకోవాలి.
ఏమైందండి అతను?
వేసుకుని
తర్వాత ఇలా ఇలా మిక్స్ చేయాలి.
ఓకే,
చేసి
చేసి
ఏమన్నా
తింటాంలేండి మేము, కంటిన్యూ అవుతాం.
టేస్ట్ చేస్తే
ఎలా ఉంది
అద్భుతంగా ఉంటుంది.
వాళ్ళు ఇప్పుడు అప్పుడే వచ్చేలా ఏమైనా
బాబోయ్? ఆ డిష్ పేరేంటి?
తీపితో పాటు పుల్లగా సోడాలా బాగుంటుంది.
ఈ డిష్ పేరేంటి?
It's చొమాయ్.
లెమన్ కెచప్
చొమాయ్.
చొమ్మాయా?
చమాయి అంట వేరే.
కొత్తగా కనిపెట్టావా?
ఎస్, లెమన్ చొమాయ్, లెమన్ చొమాయ్, లెమన్ చొమాయ్.
resturant వాడికి కూడా చెప్పామనుకో, పాపం వాళ్ళు కూడా పెట్టుకుంటారు.
అందులో కొంచెం ఈ వాటర్ కలుపుకో, వెనిగర్,
వెనిగర్
చిచ్చి
అది తింటుందిరా దాన్ని.
చిల్లీ వెనిగర్ కలుపుకో,
నువ్వు వెనిగర్ వేసావనుకో దాంట్లో ఇంకా ఒకటే అది.
లైట్ ఒక చుక్క,
వీళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా చూసేస్తున్నారు
వద్దు.
ఏక చుక్క చిల్లీ వెనిగర్ నాది.
వీడియో నేను ఎందుకు తీసావో చెప్పవే నువ్వు.
నువ్వు తినొచ్చుదా?
మన దగ్గర అలాగే ఒక
స్పూన్ స్పూన్ తీ ఫస్ట్. ఏంటయ్యి?
గ్రీన్ చిల్లీ సాస్.
ఇదంతా చిన్ను టేస్ట్ చేస్తుంది ఇప్పుడు. చిన్నప్పుడు ఇలాగే చేసేవాడే, అన్నీ పిచ్చ పిచ్చ కలిపేసి.
చాలా ఎక్కువేస్తావు.
ఓ సోంపేరవే,
ఏ
అయ్యో
ఓ సోంపేరు ఉంది కానీ
చిచ్చి ఏంటిది?
టేస్ట్ చేయి ఎలా ఉందో.
అందులోకి డెకరేషన్ గార్నిష్ కోసం.
నైస్. దీని చిన్ను టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో. ఎలా ఉంది?
బాగానే ఉంది అది.
ఏంటిది?
సూపర్.
మా వాళ్ళు ఇలాగా ఏదో టైంపాస్ చేస్తున్నారు. ఎందుకంటే మా హస్బెండ్, అన్నయ్య గారు, తేజ వీళ్ళందరూ ఎవరు లేరండి, బయటికి వెళ్ళారనమాట. ఎందుకంటే ఇందాక మేము టెంపుల్కి వెళ్ళాం కదా, టెంపుల్ దగ్గర మా అన్నయ్య గారివి స్లిప్పర్స్ అనేవి మాయమైపోయినాయి. మేము జస్ట్ 5 మినిట్స్ ఉన్నామంతే, టెంపుల్ కూడా క్లోజ్లో ఉంది. అలా వెళ్ళి ఇలా వచ్చేలోపు స్లిప్పర్స్ అనేవి కనిపించట్లేదు అనమాట. సరే కదా అక్కడ మేనేజ్మెంట్కి చెప్దామని చెప్పి లోపలికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామండి. తర్వాత సీసీ క్యామ్ కూడా చెక్ చేసామన్నమాట. సీసీ క్యామ్లో చెక్ చేస్తే ఎవరో ఒక చిన్న పిల్లోడు చెప్పల్స్ తీసుకెళ్ళిపోతున్నట్టు కనిపించింది అనమాట. క్రాక్స్ అనమాట అవి. అందుకే లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి కంప్లైంట్ ఇచ్చి ఆ సీసీ కెమెరాస్ చూసేటప్పటికి వాళ్ళ తర్వాత అక్కడ నెంబర్ ఇచ్చి వెళ్ళమన్నారు. ఈ లోపు చూస్తాము, చూసి ఎవరైనా తెలిస్తే కనుక చెప్తాము అని చెప్పేసి అన్నారండి. అలాగే రెస్టారెంట్కి వచ్చిన తర్వాత కాల్ చేశారనమాట, ఇలా దొరికారు అని చెప్పేసి. అందుకని మా వాళ్ళు వెంటనే మళ్ళీ వెళ్ళారనమాట అండి. అందుకనే ఫస్ట్ మేము స్టార్టర్స్ అవన్నీ మేము తినేసామన్నమాట. తర్వాత మా హస్బెండ్ వాళ్ళు వచ్చిన తర్వాత మెయిన్ కోర్స్ అనేది తింటున్నాం అనమాట. వాళ్ళు సూపు అవి కూడా తాగలేదు, వెంటనే వెళ్ళిపోయారనమాట పిలిచారని చెప్పి. వెళ్ళిన తర్వాత ఇంతకీ చెప్పల్స్ అనేవి దొరికినాయి అండి. అది అసలు అదృష్టం అనుకోవాలో ఏమనుకోవాలో మాకు అర్థం కాలేదు. పోయిన తర్వాత మళ్ళీ దొరికినాయి అనమాట. ఎవరో ఒక చిన్న పిల్లోడు తీసేసాడంట. వీళ్ళందరూ ఒక గ్యాంగ్ అనమాట. ఆ గ్యాంగ్ అంతా ఎక్కడ ఉంటారు అని చెప్పి వీళ్ళు చూసి అక్కడికి వెళ్ళి ఆ అబ్బాయిని పట్టుకుని చెప్పల్స్ కూడా తీసుకొచ్చి ఇచ్చారనమాట. చాలా బాగా ఇచ్చిన వెంటనే రెస్పాండ్ అయ్యారండి. క్రాక్స్ కాబట్టి మేము అసలు ఎలా ఉంటుంది అని చెప్పి ఒకసారి ట్రై చేసామన్నమాట. నిజంగా వస్తాయి అన్న నమ్మకం కూడా మాకు లేదు, కానీ ట్రై చేసాం. నిజంగా అయితే మాకు చెప్పల్స్ అయితే దొరికేసినాయి అనమాట. మా వాళ్ళు వచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి ఎలా దొరికినాయి ఏంటి అని చెప్పి చెప్తున్నారనమాట అండి. తర్వాత వీళ్ళు వచ్చాక మెయిన్ కోర్స్ అనేవి ఆర్డర్ ఇచ్చాము. వీళ్ళు సూప్ అవన్నీ తాగుతున్నారనమాట. మేమైతే మెయిన్ కోర్స్ తింటున్నామండి, లాలీపాప్ బిర్యానీ అనమాట. అది కూడా చాలా బాగుంది టేస్ట్ అనేది. తేజ వాళ్ళు అయితేనేమో వెజ్ ఆర్డర్ చేశారు. మా హస్బెండ్ ఏమో కోయంగా ఇగురు అని ఉంది కదండి, అది అడిగారు అనమాట ఉందా అని చెప్పి. కానీ అప్పటికే 3 అలా అయిపోయింది అనమాట. సో అది లేదు అనేసారు. కొంచెం ముందు ఆర్డర్ ఇచ్చుంటే కనుక అది కూడా ఉండేది. వీళ్ళు బయటికి వెళ్ళారు కదండి, సో ఆర్డర్ అనేది ఇవ్వలేదు కదా, అందుకని అది లేదనమాట. ముందు ఆర్డర్ చెప్పేసి ఉంటే ఉంచేవారు. ఇవన్నీ ముందే ఆర్డర్ చేసాం కాబట్టి ఇవన్నీ ఉన్నాయండి. తర్వాత కొన్ని కొన్ని ఏవో అడిగారు, అవి కూడా లేవన్నారు. కిచెన్ క్లోజ్ అయిపోయింది అనమాట. మాక్టైల్స్ కూడా ఉన్నాయని చెప్పి అవి కూడా అడిగారు, అవి కూడా లేవంట. వాళ్ళు క్లోజ్ చేసి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు కూడా లంచ్కి వెళ్తారు కదా. నేను ప్రాన్స్ తిన్నా సరే ఇక్కడ బలవంతంగా తినిపిస్తున్నారనమాట. ఎలా ఉందని అడుగుతున్నారు, కానీ నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను. ప్రాన్ అయితే బాగానే ఉందండి. అప్పుడు మా హస్బెండ్ చికెన్ సాంబార్ రైస్ చెప్పారనమాట, డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి. కానీ చికెన్ సాంబార్ రైస్ కూడా చాలా బాగుందండి టేస్ట్ అనేది. మాకు లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
మ్యాక్సిమం మేము స్టార్టర్స్లో అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గానే ట్రై చేసాం. ట్రై చేసినవన్నీ కూడా స్పైస్కి లెవెల్స్కి తగ్గట్టుగా చాలా డిఫరెంట్గా చాలా బాగున్నాయి అన్నమాట. మటన్, చికెన్, ప్రాన్ ట్రై చేసామన్నమాట. అవన్నీ కూడా మాకు చాలా బాగా నచ్చినాయి. సో అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా బయటకు వస్తే ఇక్కడ పక్కన డక్స్ అవి ఉన్నాయన్నమాట. అవి చూద్దామని చెప్పి ఇటు సైడ్ వచ్చామండి. ఇక్కడ చిన్న ఇలాగా కేస్లా పెట్టేసి ఇక్కడ బాతుల్ని ఇలా పెంచుతున్నారనమాట. కాసేపు ఇలా సరౌండింగ్స్ అన్నీ చూసామండి, ఏమేమి ఉన్నాయని చెప్పి. ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. నెక్స్ట్ అయితే ఇంటికి రిటర్న్ అయిపోయాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.